హలో నమస్తే, నేను journalist ynr. వైసీపీలో టిక్కెట్లు రాని వాళ్ళు క్రమంగా బయటపడుతున్నారు. టిక్కెట్ రాని వాళ్ళు ఆందోళన చెందుతున్నారు, ఆవేదనలో ఉన్నారు. అటువంటి ఆవేదనని లోపల లోపల పెట్టుకుంటున్న వాళ్ళు, ఆవేదనతో బయటకు వస్తున్న వాళ్ళు కూడా రెండు మూడు రోజుల నుంచి కనపడుతున్నారు. బహుశా ఈరోజు రాత్రికో రేపటికో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండవ లిస్టు కూడా రాబోతోంది, మార్చే అభ్యర్థులు, మారుస్తున్న నియోజకవర్గాల ఇన్ఛార్జీల పేర్లతో. ఈ నేపథ్యంలో కొంతమంది వైసీపీకి సంబంధించిన ఎమ్మెల్యేలు పార్టీ పైన ఒక్క మాట అనకుండానే పార్టీలో తమకు జరుగుతున్న అన్యాయానికి మరొకరిని ఎవరినో కారణం చేస్తూ వాళ్ళని టార్గెట్ చేస్తూ వస్తున్నారు. ఎలీజా, వెస్ట్ గోదావరి జిల్లాకు సంబంధించిన ఎలీజా ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన టికెట్ దక్కకపోవచ్చు లాంటి ఆలోచనలో ఉన్నారు. సో ఆయన కూడా పార్టీ అధిష్టానం పిలిచి మాట్లాడింది. అలాగే ప్రకాశం జిల్లాకు సంబంధించిన Anna Rambabu, Anna Rambabu కూడా టికెట్ డౌట్ అని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో సో Anna Rambabu ఈరోజు అనూహ్యంగా మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి తాను రాజకీయాలకి గుడ్ బై చెప్తున్నాను అంటూ ప్రకటించారు. రాజకీయాల్లో ఎమడలేకపోతున్నాను అంటూ ప్రకటించారు. రాజకీయాల్లోకి వచ్చి వచ్చి ప్రజలకు మంచి చేసిన దానికన్నా ఓ సామాజిక వర్గం నుంచి తీవ్రమైన వ్యతిరేకతని, వివక్షని ఎదుర్కొన్నాను అని చెప్తున్నారు. ఆ సామాజిక వర్గం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు గారి సామాజిక వర్గంగా ఆయన చెప్తున్నారు. గిద్దలూరు నుంచి గడిచిన ఎన్నికల్లో చాలా భారీ మెజారిటీతో విజయం సాధించారు Anna Rambabu. ఆయన ఆయనకు అక్కడ స్థానిక నాయకత్వానికి మధ్య తీవ్రమైన విభేదాలు ఉన్నాయి. ఈ విభేదాల నేపథ్యంలో పార్టీలో చాలా రోజులుగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఆ ఇబ్బందులు ఏ స్థాయిలో ఉన్నాయంటే అక్కడ ఆయనకు వచ్చే ఎన్నికల్లో టికెట్ రాదంటూ ప్రచారం రెండు మూడేళ్లుగా జరుగుతోంది. రెండు మూడేళ్లుగా ఆ స్థానం పైన ఒంగోలు ఎంపీగా ఉన్న మాగుంట కుటుంబం కన్నేసింది. మాగుంట శ్రీనివాసులు రెడ్డి తనయుడు రాఘవకు అక్కడ టికెట్ రాబోతుందంటూ ప్రచారం జరుగుతోంది. ఆ నియోజకవర్గంలో స్థానిక ఎమ్మెల్యే అన్నా రాంబాబుకు వ్యతిరేకంగా మాట్లాడుతున్న స్థానిక నాయకత్వాన్ని ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి ప్రోత్సహిస్తున్నారు అనేది Anna Rambabu ఆవేదన. అంతేకాదు, మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీలో మంత్రిగా పనిచేసి ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన సిద్ధా రాఘవరావు సిద్ధా రాఘవరావు కూడా గిద్దలూరు నుంచి అసెంబ్లీకి పోటీ చేయడానికి సంబంధించి ఆసక్తి చూపిస్తున్నారు. సిద్ధా రాఘవరావు, Anna Rambabu ఇద్దరు ఒకే సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు. అన్నా రాంబాబుని అక్కడి నుంచి తొలగిస్తున్న క్రమంలో అదే సామాజిక వర్గానికి సంబంధించిన సిద్ధా రాఘవరావుతో అకామిడేట్ చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం భావిస్తోంది. కానీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి తన కొడుక్కి ఆ స్థానం కావాలంటే అడుగుతున్నారు. కానీ మాగుంట ఇటీవల పార్టీ పైన అసంతృప్తిగా ఉన్నారు, పార్టీలో పార్టీ నాయకత్వం పట్ల అసంతృప్తిగా ఉన్నారు అని వార్తలు వస్తున్న నేపథ్యంలో తన కుమారుడికి అక్కడ టికెట్ ఇప్పించుకోవడం అనేది ఆల్మోస్ట్ అసాధ్యంగా కనపడుతోంది. సో సిద్ధా రాఘవరావు ఆల్మోస్ట్ అక్కడ క్యాండిడేట్ అవుతారు అంటూ జిల్లాలో విస్తృతంగా ప్రచారం జరుగుతోంది. సో ఈ మొత్తం ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు Anna Rambabu మీడియా ముందుకు వచ్చి రాజకీయాలకు గుడ్ బై చెప్తున్నానని ప్రకటించిన తరువాత నేరుగా ముఖ్యమంత్రిని ఏమీ అనకుండా మాగుంట శ్రీనివాసులు రెడ్డిని టార్గెట్ చేశారు. మాగుంట శ్రీనివాసులు రెడ్డి ఓటమే లక్ష్యంగా తాను పనిచేస్తానని చెప్తున్నారు. తాను రాజకీయాలకి గుడ్ బై చెప్తున్నప్పటికీ, వచ్చే ఎన్నికల్లో పోటీ చేయకూడదని నిర్ణయం తీసుకున్నప్పటికీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి ఓటమి కోసం పనిచేస్తాను, ఆయన ఓటమి కోసం మొత్తం నియోజకవర్గం అంతా, పార్లమెంటు నియోజకవర్గం అంతా తిరిగి ఆయన్ని ఓడిస్తాను అని చెప్తున్నారు. ఓ Y C P M L A, present Y C P M L A, ఓ YCP sitting ఎంపీని తాను ఓడిస్తాను అంటూ బహిరంగంగా విలేకరుల సమావేశంలో మాట్లాడడం ఖచ్చితంగా ఇప్పుడు రాష్ట్రంలో సంచలనంగా చూడాల్సిన అవసరం ఉంది. సో వైసీపీ అధిష్టానం టికెట్లు ఇవ్వని వాళ్ళను పిలిచి సముదాయించే ప్రయత్నం, సర్ది చెప్పే ప్రయత్నం, దారికి తెచ్చుకునే ప్రయత్నం, కన్సోల్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నప్పటికీ కొంతమంది ఆవేదన మాత్రం కంట్రోల్ చేయలేకపోతుంది. టికెట్ ఇవ్వలేని సందర్భంలో పార్టీ తమను కాకుండా రిప్లేస్ చేస్తున్న వాళ్ళు తమకంటే ఏ రకంగా బెటరో మాకు చెప్పాలి కదా, వాళ్ళైతే ఎందుకు గెలుస్తారు, మేము మేమైతే ఎందుకు గెలము అనేది ఒక లాజిక్ ఉండాలి కదా. పార్టీకి సంబంధించిన కొంతమంది పెద్దలు కొన్ని సామాజిక వర్గాల వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఆధారంగా మాకు టికెట్లు కట్ చేస్తే ఎలా Anna Rambabu ఆవేదన ఇది. సో Anna Rambabu ఆవేదన పార్టీ పట్ల, పార్టీలో జరుగుతున్న పరిణామాల పట్ల ఆవేదన వ్యక్తం చేస్తూనే పార్టీ ఎంపీని ఓడిస్తానంటూ బహిరంగంగా మాట్లాడిన నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయన ఏ రకంగా దారికి తెస్తుంది, లేదా ఆయన్ను పార్టీ నుంచి బహిష్కరిస్తుందా, పార్టీ నుంచి బయటకు పంపిస్తుందా, ఆయన మాట్లాడిన మా మాటలు మళ్ళీ వెనక్కి తీసుకుంటారా అనేది చూడాల్సి ఉంది. సో మొత్తం ఒంగోలులో, ప్రకాశం జిల్లాలో వీళ్ళిద్దరి మధ్య జరుగుతున్న war, Y C P M L A Y C P M P మధ్య జరుగుతున్న వార్ ఆసక్తి కలిగిస్తోంది. ఓ వైసీపీ ఎంపీ, ఓ వైసీపీ ఎంపీఎల్ఏ ఎమ్మెల్యే లేకపోతే ఇద్దరు ఓ పార్టీకి సంబంధించిన ముఖ్య ప్రజాప్రతినిధులు ఓపెన్గా బయటకు వచ్చి ఈ స్థాయిలో విమర్శ చేసుకోవడం అనేది మొదటిసారిగా చూడాల్సిన అవసరం ఉంది. సో వైసీపీ ఏ మేరకు ఈ డ్యామేజ్ కంట్రోల్ చేసుకోగలుగు కలుగుతుంది అనేది చూడాల్సి ఉంది.